వీడియో ఆపితే మొత్తం అయిపోద్ది, అది ఇక్కడ కూడా ఉండదు.
ఇవన్నీ వర్షాలు పడితే దాని టేస్ట్ పెరిగిపోతుంటుందండి ఇలాంటివన్నీ.
స్వాతి గారు మాకు మటన్ కర్రీ చేసి పెట్టు ఒకసారి.
శైలజ గారు ఏం చేస్తున్నారండి? ఏంటిది?
రండి స్వాతి గారు. ఏం లేదండి, ఇగో వినయ్ వచ్చాడు. వస్తూ వస్తూ mutton paya చేయమని మటన్ కాళ్ళు తీసుకొచ్చాడండి.
కాళ్ళ? ఎవరి కాళ్ళండి?
మేక కాళ్ళు అండి బాబు, ఎవరి కాళ్ళు చేసేస్తాను నేను.
ఎలా చేస్తారు ఇది?
అదే ఇదిగోనండి క్లీన్ చేస్తున్నాను. ఇదిగో ఇక్కడ ఇది కాలుస్తారు కదా వీటిని, చిన్న స్మెల్లా వస్తుంది దానివల్ల, అందుకని దీన్ని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేయాలి బాగా. ఈ పైన లేయర్ ఉంది చూసారా బ్లాక్గా, దాని మీద కొంచెం ఆ కాల్చినప్పుడు కాలుతుంది కదా, అవంతా క్లీన్ చేసుకుని శుభ్రం చేసుకోవాలన్నమాట.
హ్మ్.
అదే చేస్తున్నాను, క్లీన్ చేస్తున్నాను మొత్తం.
అయితే మేక తలకైనే కాదు, కాళ్ళని కూడా వాడేసుకుంటున్నాం అన్నమాట.
అబ్బో ఇది చాలా ఫేమస్ అండి బాబు ఇది.
<chuckles>
ఉప్పు పసుపు వేసి ఒక్కసారి క్లీన్ చేసుకుంటానండి స్వాతి గారు. వేసుకుంటే ఇక్కడతో ప్రాసెస్ అయిపోతుంది. కడిగేసుకుని ఇందులో నీళ్లు వేసుకుని ఉంచుకుంటే మనం వండుకున్నప్పుడు దాన్ని తీసి కుక్కర్లో పెట్టి విజిల్ కొట్టించాలి. స్వాతి గారు కుక్కర్ అందుకోండి కొంచెం.
ఇదిగోండి.
ఇందులో ఈ క్లీన్ చేసిన ముక్కలన్నీ మనం ఇందులో వేసుకుందామండి. ఇందులో వేసుకుని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం కారం కూడా పడుతుందండి. చూడండి కారం చూసారా ఎర్రగా బందర్ నుంచి తీసుకొచ్చారండి మా నాన్నగారు.
మంచి కలర్ ఉందండి.
అవునండి. ఇందులో ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని కొంచెం నీళ్లు పోసుకోవాలండి, ఎందుకంటే బాగా ఉడకాలి ఇది. ఈ స్పైసెస్ అన్నీ వాటికి పట్టాలన్నమాట. ఇందులో కొంచెం దాల్చిన చెక్క, అలాగే కొంచెం యాలకులు రెండు, నాలుగు లవంగాలు, ఇవన్నీ వేసి మనం కుక్కర్ పెట్టేసుకుందామండి. చూడండి కలిపితేనే ముందు ఎంత కలర్ఫుల్గా ఉందో. వీటిని మూత పెట్టి కుక్కర్ పెట్టేద్దాం. స్వాతి గారు కుక్కర్ విజిల్ వచ్చేలోపు ఈ లోపు కొంచెం మసాలా తీసుకుందాం. కొంచెం జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, నాలుగు మిరియాలు వేయాలండి. వేసి వీటిని కొంచెం దోరగా వేపాలి. అవి వేపుతున్నప్పుడు కూడా మంచి వాసన వస్తాయి. ఇందులో కొంచెం ఎండు కొబ్బరి కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తానండి. ఇవన్నీ కలిపి కొంచెం దోరగా వేగాలి. ఇవి కొంచెం వేగాయి కదండి, ఇవి పక్కన పెట్టుకుని చల్లారాక కొంచెం మనం దాన్ని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం ఇలా బరకగా ఉన్నా పర్వాలేదు. అది గారు పక్కన చూసారా, అక్కడ జీడిపప్పు, బాదం, గసగసాలు నానబెట్టాను.
ఇవి దేనికండి?
ఇది కూడా పేస్ట్ చేసుకుని లాస్ట్లో మనం వేస్తామండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి, ఎందుకంటే ఇవన్నీ వేసినాక లాస్ట్లో ఇది వేస్తే దాని టేస్ట్ మరింత పెరుగుతుంది అనమాట.
హుహు.
అదే దీన్ని కొంచెం మనం పేస్ట్ చేసుకుంటాం.
ఎన్ని విజిల్స్ రావాలి శైలజ గారు అవి?
ఒక ఆరు ఏడు వస్తే సరిపోతుంది.
ఆరేడు వస్తే సరిపోద్దా? ఇప్పటికి ఐదు వచ్చినాయి.
అయితే ఇంకొక రెండు ఒక ఒకటి రెండు ఆపేస్తే సరిపోతుంది.
సరే.
ఇప్పుడు కొంచెం చింతపండుని శుభ్రం చేసుకుని ఒకసారి నానబెట్టుకుందామండి. ఈలోపు విజిల్ అయిపోయింది కదా, కూర ఎలా ఉందో ఉడికిందో లేదో చూద్దాం. చాలా బాగుంది కలర్ చూసారా స్వాతి గారు ఎలా వచ్చింది?
బాగుందండి.
ఇప్పుడు చూసారు కదా బాగా ఉడికింది కదా. ఒకవేళ ఉడకపోతే మనం ఇంకొక ఐదారు విజిల్ వేసుకోవాలండి, ఎందుకంటే ఇది బాగా ఉడకాలి మొత్తం, అది మెత్తగా ఉంటేనే దాని టేస్ట్.
హుహు.
కొంచెం ఇది లేత కూర కాబట్టి ఉడికిపోయింది.
హ్మ్.
ముదరది అయితే ఒక పదిహేను విజిల్లన్నా వేసుకోవాలి.
హుహు.
ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకుని నూనె వేసి అందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకుందాం. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం మళ్ళీ కారం వేసుకోవాలండి స్వాతి గారు, ఎందుకంటే ఆల్రెడీ మనం కుక్కర్లో కొంచెం కారం వేసాం కదా, ఇందులో కూడా కొంచెం కారం వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇందులో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే స్పైసీగా ఉండాలి కదా, కొంచెం కారం కారం కారంగా సూప్ ఉండాలి.
హ్మ్.
ఇందులో కొంచెం వడకట్టి చింతపండు రసం వేసుకుందాం.
చింతపండేస్తారండి?
చింతపండు రసం వేయ చింతపండు గుజ్జు వేయాలండి. ఇది paya కొంచెం పలచగానే చేసుకుంటారండి, అంటే సూప్ బౌల్లో వేసుకుని తాగుతారు. కాకపోతే మా వినయ్ రైస్లో కడిగాడని నేను కొంచెం చిక్కగా చేస్తున్నాను దీన్ని.
హుహు.
ఇప్పుడు మనం ఈ మసాలా చేసుకున్నాం కదండి, పొడి చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఇందులో వేద్దాం. ఇందులో వేసి కలుపుదాం. చూసారా మంచి స్మెల్ వస్తుంది చూసారండి, మంచి వాసన ఎలా వస్తుందో.
అవును.
ఇప్పుడు మనం ఈ కుక్కర్లో ఉడకపెట్టుకున్నాం కదండి, ఈ పీసెస్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేద్దాం.
హ్మ్.
ఇప్పుడు దా పీసెస్కి కారం, ఉప్పు, పులుపు అన్నీ కూడా పడతాయి బాగా. ఒకసారి బాగా కలుపుకుందాం. స్వాతి గారు ఇప్పుడు చూడండి, ఈ జీడిపప్పు, బాదం, గసగసాలు మిక్స్ చేసాం కదండి, ఆ క్రీమ్ ఇందులో వేస్తుంటే చూసారు ఎలా వస్తుందో.
అవును.
నాకు ఇక్కడ చాలా ఇష్టం అండి. చూసారా ఆ ఎర్ర కారం మధ్యలో ఈ క్రీమీ స్ట్రక్చర్ మొత్తం అంత ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంటుందండి.
అవును.
కానీ నిజంగా ఇది వేసిన తర్వాత దీని టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది.
హ్మ్. మీ వినయ్‌కి బా నచ్చుతుంది ఇవాళైతే.
చాలా ఇష్టం వాడికి. చాలాసార్లు పిన్ని paya చేయవా paya చేయవా అడుగుతుంటాడు. వాడికి ఎప్పుడు నచ్చితే అప్పుడు తెచ్చేసుకుంటాడు, తెచ్చి చేయమంటే చేస్తూ ఉంటాను అనమాట.
హుహు.
ఇంకా చూసారా అది కలిసేటప్పటికి కలర్ ఎలా వచ్చిందో.
హ్మ్.
ఇందులో కొంచెం వాటర్ కొంచెం ఎక్కువే పోసుకుంటామండి. మామూలు సూప్గా తాగితే కొంచెం ఇంకా పలచగా చేసుకుంటాం. ఇప్పుడు రైస్లో కాబట్టి నేను కొంచెం చిక్కగా చేస్తున్నాను.
హ్మ్.
ఇది ఇలా చిన్న మంట మీద ఒక పావు గంట ఇరవై నిమిషాలు పెట్టుకుంటే మనకి దగ్గరే పడుతుందండి. ఇంకా మా వినయ్ ఆకలి ఆకలి అని వచ్చేసాడు. నేను కుక్కర్లోకి మార్చాను. కుక్కర్లో మార్చి ఒక మూడు నాలుగు విజిల్లు వేయించాను, అయిపోతుంది.
చూసారు కదండి, అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుని కొంచెం కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే mutton paya రెడీ.
హైదరాబాద్ కా నాయాబీ paya బాగుంది, బాగుంది, బాగుంది,
మనం ఆ స్పైసీ చేసుకోవాలి. బాగుందా?
చాలా బాగుంది. వీడియో ఆపితే మొత్తం అయిపోద్ది, అది ఇక్కడ కూడా ఉండదు. వీడియో కోసం పద్ధతిగా తినాల్సి వస్తుంది కొంచెం.
వెళ్ళి లాగినప్పుడు అది హైదరాబాద్ స్టైల్ చేసుకోండి.
బాగుంది.
అరే ఏం చెప్తున్నా, paya తిన్నామంటే రొంపు ఉంటే వదిలేయాలి, అలా ఉండాలి paya. ఉన్నప్పుడు చేసుకుంటే వర్షం పడినప్పుడు ఇవన్నీ, వర్షాలు పడితే దాని టేస్ట్ పెరిగిపోతుంటుందండి. ఇవన్నీ
స్వాతి గారు మాకు మటన్ కర్రీ చేసి పెట్టు ఒకసారి. వేసాయి చాలు చాలు వేసేసాయి చాలు.
చూసారు కదండి mutton paya ఎలా చేయాలో, చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చూసారు కదండి, ఈ mutton paya recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Thank you.